మన గ్రామంలోని మేడే ఫస్ట్ కనుక మేడే ఫస్ట్ నుంచి మొదటి రోజు మనం అందరం కూడా మన కార్మికులము, అన్నిటి పనులు చేసుకునే వాళ్ళము, మనందరం ఐక్యత ఉండి మనకి కార్మికులు చేసిన మేలుని జగన్మోహన్ రెడ్డి గురించి మర్చిపోకుండా, అలాగే కన్నబాబు చేసిన మేలుని కూడా మర్చిపోకుండా, అలాగే కన్నబాబు గారికి కానీ అటు సునీల్ గారికి కూడా మనం మన ఓటుని వ్యర్థం కాకుండా ఆయనకి మొదటగా కన్నబాబు గారికి నెంబర్ వన్ గుర్తొచ్చింది, రెండోదిగా సునీల్ గారికి అయితే రెండో గుర్తొచ్చింది. ఆ గుర్తును చూసుకుని గమనించుకుని ఎవరెన్ని ప్రలోభాలకు తొలవ పెట్టినా దానికి మనం తట్టుకుని అన్నింటికి కూడా మనం జయించి మనం కన్నబాబు గారిని నెగ్గించాలి. అలాగే సునీల్ గారిని కూడా మనం చేయాలి. మనకి మన గ్రామంలో ఎన్నో మంచి పనులు చేశారు, ఆ పనులు మనం మర్చిపోకూడదు. పిల్లల విషయంలోనూ పెన్షన్ విషయం అన్నింటిలోనూ కూడా మనకి ఏం ఎన్నో మనకి మేలు చేశారో మేలుని మర్చిపోకుండా మనం దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం అది జ్ఞాపకం చేసుకుని డబ్బులు కూడా ప్రలోభపడకుండా, ఎవరి మాటకు ప్రలోభపడకుండా మన కుర్రోళ్ళు అందరూ అందరూ ఐక్యత ఉన్నారు, అందరూ కలిసిమెలిసి చేయాలని చేస్తున్నారు. ఆ కలిసిమెలిసి చేసిన సహాయం మీరు కూడా అందరూ ఐక్యత వచ్చారు. ఈ ఐక్యతను విడిపోకుండా చివరి వరకు కూడా మనం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం ఎక్కించే వరకు మనం దీనికి తోడ్పడాలని, అందరూ ఐక్యత ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ మనలోని విచ్ఛిన్నం రాకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని అందరూ అందరిని కూడా ఈ యొక్క మీడే కార్యక్రమం గురించి అది మనందరం కూడా ఈ రోజు మొదలుపెట్టిన కనుక ఇదే పదమూడు రోజులు కూడా ఇదే రకంగా అందరూ కలిసి తిరిగి మనం జగన్మోహన్ విజయం చేకూర్చాలని. జై జగన్.
జై జగన్! నాయకత్వం! కన్నబాబు గారి నాయకత్వం! సునీల్ గారి నాయకత్వం!